అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూలై మాసం 15వ తేదీ మధ్యాహ్నం 3 గంటలు దాటాక ఒక వార్త వస్తుంది. విని ఆశ్చర్యపోతారు. ఏమిటి ఆ వార్త, ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రము లేకుండా మనమైతే ఈ వీడియోలోకైతే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవ్యే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారి మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా ఉండాలంటూ దీవిస్తారు. ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ధనుసు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు ధనుసు రాశి వారిగా పరిగణిస్తుంటారు. ఇక ఈ రాశికి అధిపతి సాక్షాత్తు గురువు మరియు బుధుడు. ఇక్కడ ధనుసు రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వారి యొక్క వ్యక్తిగత జీవితం ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారికి జరిగేటువంటి శుభ అశుభ ఫలితాలు ఈ రోజున గోచార్య రీత్యా కూడా ఎలా ఉండబోతుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎక్కువగా జనాకర్షణ ఉంటుంది. వీరు రాజకీయ రంగంలోకి రావాలి అనుకుంటే జనాలను ఆకర్షించే సద్గుణం కలిగి ఉంటారు. వీరికి కలిసి వచ్చేటువంటిది ఇదే అని కూడా చెప్పొచ్చు. అలాగే వీరు సమాజానికి సేవ చేయాలి అనే తపన ఎప్పుడు కూడా ఈ ఆలోచన విధానంతోనే చాలా బాగుంటారు. అంటే సమాజానికి వీరికి తోచినంత సహాయం చేయాలనే ఆలోచన ఉంటుంది. ఈ ఆలోచన ఎక్కువగానే ఉంటుంది నా ధనుసు రాశి వారికి. అది కాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ప్రస్తుతం అయితే అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉన్నాయి. కొంతమందికి మధ్యస్థంగా ఉన్నప్పటికీ కూడాను మరికొంతమందికి మాత్రం చాలా అనుకూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ అనుకూలమైనటువంటి పరిస్థితుల ప్రభావం అనేది వీరికి ఉన్నటువంటి చెడు దోషాల నుంచి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కనుక వీరికి సమస్యలు విలయ తాండవం చేస్తుంటాయి. అందువల్ల ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు చాలా జాగ్రత్తగా ఉండండి. వీరి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు ఈ సమయంలో తొలగిపోబోతున్నాయి. కనుక ఈ యొక్క ధనుసు రాశి వారి జాతకులు చాలా అంటే చాలా అప్రమత్తంగా ఉండండి. వీరి యొక్క సమస్యలకు కారణమైన వ్యక్తులని దూరంగా ఇకనైనా సరే ఉంచండి. వారిని గుడ్డిగా నమ్మడం, వారు ఏది చెప్తే అది చేయడం, సమస్య అని తెలిసినా సరే మొహమాటంతో వారితో బంధం కలుపుకోవడం మీ యొక్క ఆనందాన్ని కూడా దూరం చేస్తుంది. అంటే అప్పుడు ఇప్పుడు మీరు సమస్యకు కారణమయ్యారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం సమస్య క్రియేట్ చేయరు అని చెప్పి అసలు కూడా అనుకోవద్దు. ఎందుకంటే కనుక సమస్య ఎవరైతే ఎవరు సృష్టిస్తారో వారు ఎప్పుడు కూడా మీ పట్ల సమస్య సృష్టిస్తూనే ఉంటారు. వారు సమస్యను సృష్టించరు అని అనుకోవడం అనేది చాలా పెద్ద పొరపాటు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. లేదంటే కనుక మీరు మళ్ళీ మళ్ళీ కూడా సమస్య పాలయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు కొన్నిసార్లు అమాయకత్వంగా ప్రవర్తిస్తారు. కానీ మీరు కొన్నిసార్లు అమాయకంగా ఉంటారు. కానీ మీరు ఆ అమాయకత్వాన్ని పక్కన పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ రోజున అమాయకంగా ఉన్న వ్యక్తులని దారుణంగా మోసం చేయడానికి చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా కాస్త మంచి పేరు ప్రతిష్ట పలుకుబడి ఉన్న వ్యక్తులని అయితే అతి త్వరగా మోసం చేయడానికి టార్గెట్ చేసేస్తారు. ఈ రోజున మీరు అలా మోసపోవద్దు అనుకుంటే కాస్త జాగ్రత్తగా ఉండొచ్చు. అన్ని వైపుల నుంచి కనిపెడుతూ ఉండండి. ఇలా కనిపెడుతూ ఉంటేనే మీకు సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రభావాలు అంటే చెడు ప్రభావాలు, నెగిటివ్ ప్రభావాలు అనేటివి తొలగిపోతాయి. మీకు ఈ యొక్క సమయంలో జరిగేటువంటి అంటే ప్రస్తుతం కొన్ని ఏదైతే శుభ కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారో వాటిని ఈ సమయంలో ఈ రోజున చేయగలుగుతారు. శుభకార్యాలు చేయడం కానీ, అలాగే మీరు ఏమైనా శుభ కార్యక్రమాలకు అటెండ్ అవ్వడం కానీ ఈ రోజు అయితే జరుగుతుంది. అదేవిధంగా మీ చుట్టూ ఉన్నటువంటి కొన్ని చెడు ప్రభావాలు సైతం కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. అనేక రంగాల్లో ఈ సమయంలో ధనుసు రాశి వారు విజయాన్ని కూడా సాధిస్తారు. అలానే మీకు ఏదైనా సరే దోషాలు కావచ్చు, దుష్ప్రభావాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి ఈ సమయం మీకు అనుకూలంగా కూడా ఉండబోతుంది. అంటే కొంతమంది విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు కూడా సొంత వారే కదా, మా వారే కదా అని చెప్పి ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. ఆన్లైన్లో పెట్టుబడి విషయంలో జాగ్రత్త. ఎప్పుడు కూడా మీరు అనవసరంగా పెట్టుబడులు పెట్టి డబ్బును వృధా చేసుకోవద్దు. కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. ఇక ధనుసు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఏ విధంగా ఉండాలి, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనే అంశాలలో తెలుసుకున్నారు కదా. ఈ రాశి వారికి మరి ఎలాంటి వార్త అనేది ఈ రోజు వస్తుంది, ఫోన్ కాల్ వల్ల వారు ఎలాంటి వార్త వినబోతున్నారు ఇప్పుడు తెలుసుకుందాము. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఫోన్ కాల్ వల్ల ఒక వార్తను ఈ సమయంలో వినబోతున్నారు. మరి ఇక ధనుసు రాశి వారికి తప్పకుండా కూడా మధ్యాహ్నం 3 గంటల వరకు ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఆ యొక్క ఫోన్ కాల్ అనేది మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది ఎలాంటి ఆశ్చర్యము అంటే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్నిసార్లు చెడు ప్రభావాలు లేదా కొన్ని దుష్ప్రభావాలు ఉన్నప్పుడు మీ చుట్టూ కూడా ఒక ప్రశాంతమైన వాతావరణం ఏర్పడాలి అంటే ముందు మీరు గ్రహాలను పూజించాలి, దాన ధర్మాలు చేయాలి, అలాగే చిత్తశుద్ధితో ఉండాలి. అలాగే ఏకాగ్రత మీకు ఈ సమయంలో సడలకూడదు. ఏకాగ్రతతో ముందుకు సాగిపోతే ఆటంకాలు ఉండవు. ఏకాగ్రత అనేది తప్పకుండా ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మీ యొక్క మనస్సు నిశ్చల స్థితిలో ఉండదు. అలాగే ఎప్పుడు కూడా మీకు ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది, ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్య కారణంగా మీరు ప్రశాంతంగా ఉండలేకపోతుంటారు. అలా మీకు అనేక రకాలైన సమస్యలు ఎదురవుతుంటాయి. కనుక మీరు ఈ యొక్క విషయంలో ఏకాగ్రత పాటించండి. ఏదో ఒక సమస్య రావడం వలన మీరు మీ పనిని మీద దృష్టి పెట్టలేకపోతుంటారు. అప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి చాలా లోబడిపోతుంది. కనుక మనకు డబ్బుల విషయంలో సమస్యలు వచ్చినప్పుడు ఈ యొక్క రాశి వారు ఈ యొక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే, ఏకాగ్రత సడలకుండా ఉంటే ఫ్యూచర్లో డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి. కనుక మీరు చాలా చిత్తశుద్ధితో ఏకాగ్రతతో పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. చిత్తశుద్ధితో ఉండడం వలన, ఏకాగ్రతతో ఉండడం వలన మంచి లాభాలైతే ఉంటాయి. చక్కటి ఆలోచన విధానంతో అనుకున్నది సాధిస్తారు. నూతన కార్యక్రమాలు చేపడతారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. లక్ష్మీదేవి ఆరాధనతో శుభ ఫలితాలు అయితే వస్తాయి. ధనుస్సు రాశి వారు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులు భవిష్యత్తు ప్రణాళికలను ఈరోజు అమలుపరుస్తారు. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. మనోధైర్యంతో చేసే పనులు కలిసి వస్తాయి. ఓర్పు తగ్గకుండా చూసుకోండి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఏదైనా సరే పనిలో విజయం సాధించాలి అన్న, మీ యొక్క దాంపత్య జీవితం బాగుండాలనుకున్న ఆంజనేయ స్వామి ఆలయాన్ని ఈరోజు దర్శించుకోండి. మంచి ఫలితాలు అయితే పొందుకుంటారు. ఇక ఈ రోజున ఎలాంటి కాల్ వస్తుంది, ఎలాంటి శుభవార్త వింటారు? వీరికి ఒక మంచి అంటే ఏదైనా ఒక ఎప్పటి నుంచో ఒక కోరిక ఉంటుంది, ఒక మంచి ఉద్యోగం చేయాలని. ఆ ఉద్యోగంలో వీరికి గుడ్ న్యూస్ వస్తుంది. ఎంతో ఉత్తీర్ణత ఉన్నా సరే ఉద్యోగం లేదు, రాలేదు అనుకునే వారికి కూడా ఉద్యోగ పరంగా కూడా ఈ సమయంలో మంచి ఉత్తీర్ణతతో పాటుగా మంచి లాభాలు వస్తాయి. లాభాలతో పాటుగా వీరికి మంచిగా మేలుగా అనుకున్నది అనుకున్నట్టుగా సాధించే అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సత్తా అయితే తప్పకుండా ఉండాలి. ఇక దానితో పాటుగా ఈ రాశి వారు ఆ యొక్క శుభవార్తని ఈ సమయంలో వినబోతున్నారు. మీ యొక్క ప్రియమైన వారితో ఏదైనా చిన్న సమస్య వలన మాట్లాడలేకపోవడం, కానీ వారితో అలా ఉన్నట్టు అయితే వారు కూడా స్వయంగా మీకు కాల్ చేయడం జరుగుతుంది. ఇలా ఈ రాశి వారికి ఈ రోజున గుడ్ న్యూస్ అయితే అందబోతుంది. అంతేకాదు మంచి శుభవార్త అయితే వింటారు ఈ రాశి వారు. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు కలుగుతున్నాయి, ఏ శుభవార్త రాబోతుందో.
చిన్న విహారయాత్ర ప్లాన్ చేయవచ్చు. ఆరోగ్య విషయంలో శారీరకంగా బాగానే ఉన్న ఆకస్మిక గాయాలు లేదా రక్త సంబంధిత సమస్యలపైన జాగ్రత్త అవసరం. మంగళవారం కావడంతోనే ఆంజనేయ స్వామి పూజ చేసుకోండి. అలాగే కుమారస్వామిని ధ్యానించండి, శుభ ఫలితాలు ఇస్తుంది. పరిహార సూచనలు: ఎరుపు రంగు వస్త్రాలు ధరించవచ్చు. హనుమాన్ చాలీసాను పారాయణం చేసుకోవడం మంచిది. రక్తదానం చేయడం లేదా అవసరమైన వారికి శక్తివంతమైన సహాయం చేయడం దిన ఫలితాన్ని మెరుగుపరుస్తుంది. జూలై ఈ 15 తారీఖు రోజున ప్రభావవంతమైన ఆలోచనలు అలాగే తెలివైన మాటల ద్వారా విజయం, మంచి చక్కటి ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ప్రజలతో ఎలా మాట్లాడాలో కూడా మీకు బాగా తెలుస్తుంది. కొత్త పరిచయాలు ఎప్పుడు ఏ రోజు ఉద్యోగంలో, కార్యాలయంలో మీ మాట్లాడే తీరుతో ఇతరులను ఆకట్టుకుంటారు. మీ సూచనలు, ఐడియాలు యాజమాన్యానికి నచ్చుతాయి. కార్యక్షేత్రంలో ప్రబలమైన తీరుతోనే మంచి పేరు తెచ్చుకుంటారు. ఇంటర్వ్యూలు, ప్రజెంటేషన్స్ ఉన్నవారికి మంచి అవకాశాలు. వ్యాపార వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కమ్యూనికేషన్ సాధారణ రంగాలలో మీడియా, మార్కెటింగ్, ట్రేడింగ్, రీటైల్ ఉండేవారికి మంచి రోజుగా ఉంటుంది. కొత్త క్లయింట్లతో ఒప్పందాలతో కుదిరే అవకాశం. ఆర్థికంగా కూడా ముందు వేసిన పెట్టుబడులు ఫలించవచ్చు. నూతన ఆదాయ మార్గాల గురించి ఆలోచించవచ్చు. దాచిన డబ్బును సద్వినియోగం చేసుకునే ఆలోచనలతోనే ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో మంచి మాటల మార్పిడి, ఆప్యాయతతో కూడిన సమయం గడుస్తుంది. స్నేహితులతో కలుసుకునే అవకాశం ఉంది. విదేశీ బంధువుల నుంచి వార్తలు రావచ్చు. ప్రేమలో ఉన్నవారు తమ భావాలను స్పష్టంగా వ్యక్తపరచగలరు. కొత్తగా ప్రేమలో పడే అవకాశం ఉంది. వివాహితులకు జీవిత భాగస్వామితో మధురమైన సంభాషణలు, సమయాన్ని ఆస్వాదించే అవకాశాలు, శారీరకంగా మంచి ఉత్సాహాలు ఉంటాయి. తల తిరగండం, తలకు సంబంధించిన చిన్న సమస్యలు తప్పితే పెద్ద సమస్య లేదు. మితాహారంతో కూడిన ఆహారపు నియమాలు పాటించాలి. పరిహార సూచనలు: ఈరోజు బుధగ్రహ శాంతి కోసం గణపతి పూజ చేయడం మేలు. పచ్చి అని వస్త్రాలు ధరించడం, విప్రులకు పచ్చి బియ్యం దానం చేయడం మంచిదే. ఓం బృం బృహదాయ నమః మంత్రాన్ని 21 సార్లు రోజు జపించండి. జూలై 15 ఏ విధంగా ఉందంటే ఆధ్యాత్మిక ఆలోచనలు, సానుకూల భావనలు, జ్ఞానపరమైన చర్చలు, నవచైతన్యం మీలో నిండిపోతాయి. మీరు చేసే ప్రతి పనిలో లోతుగా ఆలోచించి దూరదృష్టితో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. ఉద్యోగంలోనే మీ నేతృత్వ నైపుణ్యం మెరుస్తుంది. బృహస్పతి అనుగ్రహం వలన మీ మాటలకు ప్రాముఖ్యత పెరుగుతుంది. కీలక నిర్ణయాల్లో మీ సలహా తీసుకునే స్థితి వస్తుంది. ఉపాధ్యాయులు, కన్సల్టెంట్లు, మేనేజ్మెంట్ రంగంలో ఉన్నవారికి అభివృద్ధి అవకాశాలు. వ్యాపారంలోనే మీరు నైతికంగా, నిజాయితీగా వ్యాపారం నడుపుతున్నారు. దానికే ఈరోజు ఫలితం. పాత క్లయింట్లు తిరిగి సంప్రదించవచ్చు.
దీపావళి, వినాయక చవితి ఇలాంటి పండుగలకు సంబంధించిన ప్లానింగ్ మొదలవుతుంది. దూరదేశాల నుంచి వ్యాపార అవకాశాలు వచ్చే సూచనలు ఉంటాయి. పెద్ద పెట్టుబడి పెట్టడానికి అనుకూలమైన రోజు ఇది. ధన ప్రవాహం స్థిరంగా ఉంటుంది. విద్య, భవిష్యత్ ప్రణాళికలపైన ఖర్చులు చేయవచ్చు. భవిష్యత్తు కోసం ధన సంచయం చేయాలనే ఆలోచన కలుగుతుంది. కుటుంబంలో పెద్దల పట్ల గౌరవం, వారి ఆశీస్సులు లభిస్తాయి. మీ పిల్లల విజయం లేదా వారి ప్రగతికి సంబంధించిన శుభవార్తలు రావచ్చు. ఇంట్లో గురుత్వమైన నిర్ణయాలు, భవిష్యత్ ప్రణాళికలు రూపుదిద్దుకుంటాయి. ప్రేమలో ఉన్నవారికి పరిచయం మరింత లోతుగా మారే అవకాశం. వివాహితులకు భాగస్వామితో సామరస్యంగా అనేక విషయాల్లో చర్చలు జరగవచ్చు. పరస్పర గౌరవం పెరుగుతుంది. కొంతమందికి పుట్టినరోజు లేదా వార్షికోత్సవ వేడుకలు జరగవచ్చు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, ప్రార్థన ఉపయుక్తంగా ఉంటుంది. పెద్దల ఆరోగ్యం పైన కొద్దిగా శ్రద్ధ అవసరం. పరిహార సూచనలు: మంగళవారం కావడంతో హనుమాన్ పూజ చేయండి. అలాగే హనుమాన్ని తమలపాకులకుతో మాల వేయండి. అలాగే ఆంజనేయ స్వామి ప్రదక్షిణలు చేయండి. ఇలా చేసినట్లయితే మీకు ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీకు ఎంత కూడా సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు తీరిపోతాయి. హనుమాన్ చాలీసా చదువుకోండి 11 సార్లు. ఇలా చదువుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓం ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని చెప్పేసి ఈ మంత్రాన్ని చదువుకోండి. ఇలా కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీకు ఎప్పుడు కూడా ఉంటుంది. ఆ శుభాలే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.